నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ఐదు గ్యారంటీల పేరుతో అలవి కాని హామీలు ఇచ్చిన కర్ణాటక కాంగ్రెస్ సర్కార్ ఇప్పుడు వాటిని అమలు చేయలేక ఎడాపెడా అప్పులు చేస్తుండటంతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దివాలా అంచుకు చేరే ప్రమాదం దాపురించిందని Comptroller and Auditor General C A G తాజా నివేదిక హెచ్చరించింది. ఐదు గ్యారంటీల అమలు కోసమని రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో విపణి నుంచి అరవై మూడు వేల కోట్లను కర్ణాటక ప్రభుత్వం అప్పుగా తీసుకున్నట్లు కాగ్ తెలిపింది. అంతకు ముందు ఏడాదితో పోలిస్తే ఇది ముప్పై ఏడు వేల కోట్లు ఎక్కువని వెల్లడించింది. అప్పుగా తీసుకొచ్చిన తాజా నిధుల్లో పదహారు వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లను గృహలక్ష్మి పథకానికి, ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లను గృహజ్యోతికి, ఏడు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్లను అన్నభాగ్యకు, మూడు వేల రెండు వందల కోట్లను శక్తికి, ఎనభై ఎనిమిది కోట్లను యువనిధి స్కీమ్ కోసం కేటాయించినట్లు తెలిపింది. మొత్తం రెవెన్యూ వ్యయంలో ఐదు గ్యారంటీలకు పదిహేను శాతం నిధులు కేటాయిస్తున్నట్లు వివరించింది. అప్పులు పెరిగిపోవడం, రాబడి పడిపోవడంతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత మాత్రం బాగోలేదని కాగ్ హెచ్చరించింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నలభై ఆరు వేల ఆరు వందల ఇరవై మూడు కోట్లుగా ఉన్న రాష్ట్ర ఆర్థిక లోటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు అరవై ఐదు వేల ఐదు వందల ఇరవై రెండు కోట్లకు పెరిగినట్లు తెలిపింది. గ్యారంటీలకే మెజారిటీ నిధులను కేటాయిస్తుండడంతో రాష్ట్రంలో మౌలిక వసతుల ప్రాజెక్టులు అటకెక్కినట్లు కాగ్ పేర్కొంది. ఏడాదిలోనే మూలధన వ్యయం ఐదు వేల రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల మేర తగ్గినట్లు గుర్తు చేసింది. ప్రభుత్వ వ్యయ గణాంకాల్లో గ్రాంట్ల విడుదలలో కూడా తప్పులు జరిగినట్లు తమ దృష్టికి వచ్చినట్లు వివరించింది. ఒకవైపు గ్యారంటీల అమలుకు వేల కోట్ల రూపాయలను అప్పులుగా తెస్తున్నట్లు చెప్తున్న కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగా ఆ హామీలను అమలు చేస్తుందా అంటే అదీ లేదు. మహిళలకు నెలకు రెండు వేలు ఇచ్చే గృహలక్ష్మి పథకం లబ్ధిదారులకు ఆరేడు నెలలుగా ప్రభుత్వం డబ్బులు ఇవ్వడం లేదని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. జనవరి ముప్పై ఒకటి నాటికి గృహలక్ష్మి బకాయిలు ఏడు వేల ఐదు వందల పదిహేడు కోట్లు ఉన్నట్లు ప్రభుత్వం ప్రణాళికా విభాగం విడుదల చేసిన తాజా నివేదికలో తేలింది. రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం అన్నభాగ్య పథకం కింద ఒక్కొక్కరికి పది కిలోల బియ్యం ఇవ్వాలి. ఇందులో కేంద్రం ఐదు కిలోలు, రాష్ట్రం మరో ఐదు కిలోలు ఇవ్వాల్సి ఉంది. బియ్యం కొరత కారణంగా కిలోకు ముప్పై నాలుగు రూపాయల చొప్పున డబ్బులు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే ఏడెనిమిది నెలలుగా లబ్ధిదారులకు ఈ డబ్బులు ఇవ్వడం లేదని తెలుస్తుంది. గ్యారంటీల పేరుతో అప్పులుగా తెచ్చిన సొమ్మంతా ప్రభుత్వ పెద్దలు పక్కదారి పట్టిస్తున్నారని ప్రజలు మండిపడుతున్నారు. ఐదు గ్యారంటీల అమలుకు కర్ణాటక ప్రభుత్వం ఏటా అరవై మూడు వేల కోట్ల వరకు నిధులు కేటాయించాల్సి వస్తుంది. దీంతో కొత్తగా అప్పులు చేస్తోంది. ఈ క్రమంలో గ్యారంటీల వ్యయాన్ని తగ్గించుకునే ప్రణాళికలను రూపొందించాలని అధికారులకు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఆదేశించినట్లు సమాచారం. ఇందులో భాగంగా ఐదు గ్యారంటీల లబ్ధిదారుల ఏరివేత చేపట్టాలని, కొత్త నిబంధనలు తీసుకొచ్చి ఈ లబ్ధిదారుల సంఖ్యను తగ్గించాలని సీఎం ఆదేశించినట్లు సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. కాగా ఐదు గ్యారంటీల అమలు సర్కారుకు గుదిబండగా మారిందని సీఎం సిద్ధరామయ్య ఆర్థిక సలహాదారు బసవరాజ్ రాయరెడ్డి గతంలో హెచ్చరించారు. ఇది ఖజానాపై పెనుభారమే. అందుకే దీనిపై ఏం చేయాలన్నా దానిపై చర్చలు జరుపుతున్నా. ఒకవైపు గ్యారంటీలను అమలు చేస్తూనే వ్యయాన్ని తగ్గించుకోవడానికి స్కీమ్ నిబంధనలో ఏమేం మార్పులు చేర్పులు తీసుకురావచ్చో చర్చిస్తున్నామని రాయరెడ్డి పేర్కొన్నారు. ఏదేమైనా కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే ఖేల్ ఖతం కావడానికి ఈ ఐదు పథకాల అమలుతో దివాళా తీసిన రాష్ట్ర పరిస్థితి కారణమవుతుంది అని చెప్తున్నారు విశ్లేషకులు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Are voice పొలిటికల్లో కూడా త్వరలో రెగ్యులర్గా వీడియోస్ వేస్తూ ఉంటాం. మీ అందరికీ తెలిసింది, కొంచెం ఆఫీసు ఇల్లు సెర్చింగ్లో లేట్ అవుతుంది, దానివల్ల వీడియోస్ ఇన్ టైంలో వేయలేకపోతున్నాం. బట్ ఒక్కసారి అవి సెట్ అయిపోయిన తర్వాత రెగ్యులర్గా breakingnews తో మీ ముందుకు వస్తూనే ఉంటాం. జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని ఈ ఛానల్ ద్వారా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాం. So please subscribe our channels. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అండ్ ఇంకో విషయం కూడా అండి, చాలా మంది వ్యాపారవేత్తలకు చెప్తున్నాం, మా ఛానల్ వ్యూవర్షిప్ కూడా బాగుంది, మీకు తెలుసు, ఎందుకంటే రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కాబట్టి. మీరు మాకు ఇచ్చే యాడ్ ద్వారా ఖచ్చితంగా మీ ఏమంటారు బిజినెస్ డెవలప్ అవుతుంది, ఆర్థికంగా సస్టైన్ అవ్వడానికి ఆర్ వాయిస్ కూడా చేయూతగా ఉంటుంది. కాబట్టి ప్లీజ్ యాడ్స్ కోసం సంప్రదించండి eight three two eight five double zero five seven six నెంబర్కి. జై హింద్, జై భారత్.